Hi friends, నేను మీ కృష్ణ ఫ్రమ్ Krish Digitals. Friends, Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ గారు అయితే మనకు రెండు కొత్త పథకాలు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా మైనార్టీ ఇందిరమ్మ మహిళా యోజన అనేది ఒకటి, అదేవిధంగా రేవంత్ అన్నక సహారా అనేది ఒకటి. సో ఈ రెండు పథకాలు ఎవరికి వర్తిస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ అవ్వకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని చాలా మందికి అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఇది రెండు వారాల టైం ఉంది కాబట్టి అందరూ డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని అప్లై చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ మైనార్టీ ఇందిరమ్మ మహిళా యోజన అనేది బీసీఈ మైనార్టీ ముస్లిం మహిళలకైతే వర్తిస్తుంది. దాంట్లో వితంతువులు కానీ, హ్యాండిక్యాప్ కానీ, అదేవిధంగా డైవర్స్ తీసుకున్న వాళ్ళు, ఒంటరి మహిళలు, నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవడానికి అర్హులు. Eighteen to fifty nine age లో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు ఈ పథకానికి. ఈ పథకం కింద యాభై వేల రూపాయలు మీకు గ్రాంట్ గా అయితే ఇస్తున్నారు. ఇది లోన్ కాదు, అంటే గ్రాంట్ అన్నమాట. సో మళ్ళీ మీరు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని అప్లై చేసుకోవడానికి అయితే ఆధార్ కార్డ్, అదేవిధంగా పాన్ కార్డ్, ఒక పాస్పోర్ట్ అయితే కంపల్సరీ అయితే కావాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అడగడం అయితే లేదు. వాళ్ళు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకుని ఇన్కమ్ సర్టిఫికేట్ తోని ఈ స్కీమ్ అనేది అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇంకోటి బీసీబీ Dudekula, అదేవిధంగా Pakeer కులస్తులకైతే లక్ష రూపాయల గ్రాంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీళ్ళకు కూడా సేమ్ డాక్యుమెంట్స్ అయితే కావాలి. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం మైనార్టీ మహిళలను వ్యాపార రంగంలో ప్రోత్సహించడానికి. ఈ యాభై వేలు లక్ష రూపాయలతో వారు ఏదన్నా షాప్ పెట్టుకోవడం కానీ, లేకుంటే ఇంతకుముందు కుట్టు మిషన్లు అవి ఇవి ఉంటే వాళ్ళని డెవలప్మెంట్ చేసుకోవడానికి కానీ ఉపయోగించుకొని వాళ్ళు బలోపేతం చేయాలని ఈ స్కీమ్ అయితే తీసుకుని వచ్చారు. సో దీన్ని మేము ఆన్లైన్ లో అయితే అప్లై చేస్తాము. కింద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి మీ యొక్క ఆధార్ కార్డు ఒక ఫోటో పెట్టండి, మేము ఆన్లైన్ లో అప్లై చేసి మీకైతే వాట్సాప్ లో అయితే పంపిస్తాము. అదేవిధంగా పాన్ కార్డ్ లేని వాళ్ళకి ఒక గంటలోనే మేము పాన్ కార్డ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కేవలం మీ ఆధార్ కార్డుతోని ఒక గంటలోనే పాన్ కార్డ్ అయితే ఇస్తాము. సో ఈ వీడియోని మరింత మందికి షేర్ చేసి చాలా మంది ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందేలా మీరు సహకరించాలని ఆశిస్తున్నాను. Thank you for watching this video friends. ఈ వీడియోలో ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కనుక ఈ వీడియో కింద కామెంట్ లో అడగండి. నేనైతే ఆ ఇన్ఫర్మేషన్ కోసం మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ లో జాయిన్ అయ్యి మీరు లేటెస్ట్ అప్డేట్స్.